Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly. Just ఆ ఇంట్లోకి వెళ్ళి ఏర్పాట్లకు మటుకు నువ్వు చూడు, మిగతాదంతా నేను చూసుకుంటాను అన్నాడు చాలా తెలివిగా రఘునందన్. నక్క తెలివితేటలు తెలిసిన చంద్రదేవ్ కోపంగా ఇంట్లోకి వస్తున్న బల్లాల్ దేవుని చూసి what happen అన్నాడు చంద్ర. ఎదురుగాని సోఫాని కాలితో తన్ని అసహనంగా చైర్లో కూర్చున్నాడు. కొడుకుని గమనిస్తున్నాడు చంద్ర. How dare you, నన్ను రిజెక్ట్ చేస్తాడా? నేనంటే ఏంటో వాడికి చూపిస్తాను అంటూ వేగంగా పైకి లేచిన కొడుకుని ఆవేశం పనికిరాదు బళ్ళా, ఆలోచన ముఖ్యం, ఆచరణ ముఖ్యం. ఎంత పగడ్బందీగా వేసిన ప్లాన్ని కనిపెట్టిన వాడిని అంత తేలిగ్గా తీసుకోకు అంటున్నప్పుడే ఇంట్లోకి బుల్లెట్ల వర్షం కురవటం మొదలైంది. తేరుకోవటానికి కూడా లేకుండా చంద్రదేవ్ గుప్తా రెండు చేతుల్లోనూ రెండు కాళ్ళల్లోనూ బుల్లెట్లు దిగాయి. బల్లాల్ చేతుల్లోనూ భుజంలోనూ బుల్లెట్ దిగగా కన్నిగాడైన రఘునందన్ తొడకు తగిలిన బుల్లెట్ని సోఫా వెనక్కి నక్కి కూర్చున్నాడు. అందరినీ దాటుకుంటూ లోపలికి అడుగు పెట్టాడు నిల్. అతన్ని చూడగానే ప్రాణాలు తీసే యముడిలాగా కనిపించాడు రఘునందన్కి. ఇలాంటి స్వీట్ సర్ప్రైజెస్ మీకు చాలానే వస్తుంటాయి, గెట్ రెడీ స్వీట్ ఎనిమీస్ అంటూ జస్ట్ ఐరా గురించి ఆలోచించినందుకే మీకు గిఫ్ట్ పంపారు మా బాస్, థింక్ బిగ్ అంటూ వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. అప్పుడు కొంతమంది సెక్యూరిటీ లోపలికి వచ్చి వాళ్ళని కారులో హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. బల్లాల్ దేవ్ తన నాన్న నమ్మి వీళ్ళ చేతికి చిక్కినట్లు అయింది. అక్కడ నుంచి సరిపోయిండేది. ఇక్కడికి రాగానే వాడి బలం పెరిగి హాస్పిటల్ పాలు అయ్యేటట్లు చేశాడు అన్నట్లు ఉంది. పైపెచ్చు మరో పెళ్లి గురించి వాదన, ప్రీతిని ఏం చేస్తారో అని భయం. రుద్వేద్ ఖచ్చితంగా నిన్ను వదలను. ఎవరి కోసం అయితే ఇదంతా చేశావో దాన్ని నీ ముందరే ప్రాణాలు తీస్తాను అనుకున్నాడు క్రూరంగా. జస్ట్ ఆలోచనలే పసిగట్టి వాళ్ళకి చావును రుచి చూపించాడు వేద్. ప్రతి క్షణం అతని మూడో కన్ను వాళ్ళ మీద ఉంచాడు. తెలియని మూర్ఖులు వీళ్ళు. చంద్రదేవ్ గుప్తా సింహ దర్బార్ నుంచి తన ఫామ్ హౌస్కి చేరకముందే అతని మీద నిఘా స్టార్ట్ అయింది. ప్రతి సెకండ్ వాళ్ళని వాచ్ చేస్తున్నాడు నిల్ అండ్ వేద్. ధర్మేంద్రతో టైం స్పెండ్ చేసి అతన్ని తీసుకొని లోపలికి రాగానే భార్యామణి వాళ్ళ నాన్నతో చేరి ముచ్చట్లో మునిగిపోయింది.
ఇక ధర్మేందర్ని వాళ్ళ రూమ్లో బెడ్ పైన అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పి తన రూమ్కి వెళ్ళాడు. అతని ఫోన్ రింగ్ అవ్వగానే కాల్ లిఫ్ట్ చేస్తూ బాల్కనీలోకి వెళ్ళగానే చంద్రదేవ్ గుప్తా మాటలు తనకు వినిపించాయి. వాళ్ళ మాటలన్నీ విన్న వేద్ పిడికిలి బిగించి బాల్కనీ వాల్కి పంచ్ ఇవ్వటంతో ఆ వాల్ అదిరి దాని మీద ఉన్న ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కింద పడి పగిలిపోయాయి. వెంటనే నీల్కి వాళ్ళ చావు అంచులు రుచి చూపించమని ఆర్డర్ వేశాడు. డైరెక్ట్గా చంపేయొచ్చు, బట్ వాళ్ళు ఎవరితో పెట్టుకున్నారో వాళ్ళకి తెలియాలని అనుకున్నాడు రుద్వేద్. అలా ఓ గంటకి పిల్లిలాగా లోపలికి వచ్చింది ఐరా. అప్పటికే ఫ్రెష్ అయ్యి లాబీలో వర్క్ కంటిన్యూ చేస్తున్నాడు వేద్. కోపంగా ఉన్నాడా అని చూడగానే నిర్మలమైన మనసు ఫేస్తో వర్క్ చేస్తున్నాడు. హమ్మయ్య అని గుండెల మీద చెయ్యి వేసుకొని కోపంగా లేడులే అంటూ తను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి బావా అంటూ పిలిచింది. అస్సలు విననట్టు తన వర్క్ చేసుకుంటున్నాడు. బావా నిన్నే అంటూ మరోసారి పిలిచింది. సౌండ్ లేదు వేద్ నుంచి. కోపంగా లేడు కదా మరి ఎందుకు మాట్లాడటం లేదు అంటూ బెడ్ దిగి సోఫాలో అతని పక్కన చేరింది. అస్సలు పట్టించుకోకుండా తన వర్క్ చేసుకుంటున్నాడు వేద్. బావా నాతో మాట్లాడవా అంది. నీకు టైం స్పెండింగ్ కోసం కింద చాలామంది ఉన్నారు వెళ్ళు అన్నాడు. అనుకున్నా నువ్వేంటి ఇంత ప్రశాంతంగా ఉన్నావు అని. నేను కదా కోపంగా ఉండాలి అనగానే ఒక ఐబ్రో ఎత్తి చూశాడు తన వైపు. ఎలా చూసినా నన్ను పైకి వెళ్ళమని చెప్పి నువ్వు మటుకు కింద ముచ్చట్లు చెప్పావు అంది కొంచెం కోపంగా. అవి ముచ్చట్లా అన్నట్టు ఒక లుక్ ఇచ్చాడు. ఆ లుక్కి అర్థమయ్యి ఏదైనా సరే అంది మూతి బిగించి. ల్యాప్టాప్ క్లోజ్ చేసి తనని ఒడిలోకి లాక్కొని తననే చూస్తున్నాడు. ఆ కళ్ళకి చేతులు అడ్డుపెట్టి బావా అలా చూడకు అంది. చూస్తే అన్నాడు. చేయి అడ్డం తీసి అతని మెడను కరుచుకొని మెడపైన లైట్గా కిస్ చేస్తుంది. అతడి ఫేస్ స్మైల్ వచ్చింది. ఆమె నడుం చుట్టూ చేయి బిగించి ఎందుకు అవాయిడ్ చేశావ్ అన్నాడు కోపంగా. అదే మెడపైన పంటిఘాట్లు పెట్టి తనకి కూడా అదే ప్లేస్లో పెట్టించుకుంది వేద్ చేతులు. ఏడుపు మొహంతో చూడగానే తన బుగ్గల్ని చిన్నగా వత్తి పట్టగానే చాపమూతిలాగా ముందరికి వచ్చిన పెదాలని కొరికి రెచ్చగొడుతున్నావు కదా కావాలని అడిగాడు ఆమె గడ్డాన్ని చూపుడు వేలుతో పైకెత్తుతూ. టక్కున అడ్డంగా తల ఊపింది. మరి ఇదేంటి అని తన నెక్ని చూపించగానే ఎర్రగా కందిన మెడ చూడగానే మెల్లిగా సారీ అంది. ఎందుకు సారీ చెప్తున్నావ్? నేను కూడా చెప్పాలా? అనగానే నువ్వెందుకు బావా చెప్పాలి అంది అయోమయంగా. మరి నువ్వు దేనికి చెప్పావ్? నేను పెట్టిన ఘాట్లకి ఎన్ని చెప్పాలి అంట అని వాయిస్ని హస్కీగా మార్చాడు. ఇంకా కొంచెం అతనిలోకి ఒదిగిపోతూ అది నీ హక్కు బావా, మరి నేను నీ హక్కు కాదా అంటూనే తన పెదవుల్ని లైట్గా కిస్ చేశాడు వేద్. అప్పుడే అతని మొబైల్ నోటిఫికేషన్ వచ్చింది. తనని పట్టుకొని ఓపెన్ చేసి చూడగా వర్క్ ఫినిష్ అని ఉంది. సైడ్ స్మైల్తో ఐరాని అలాగే బెడ్ మీదకి ఎత్తుకొని వెళ్ళాడు. ఇక అజయ్ డల్గా ఉన్న తన లడ్డూని నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుంటూ తనని డైవర్ట్ చేయాలని బావ అనవే అన్నాడు. సడన్గా అలా అడిగేసరికి బిక్కమొహం వేసుకొని నో అంటుంది. వై లడ్డు, ఎందుకు అనవు అనగానే చిన్నగా వదలండి సార్ అంది. వదలను లడ్డు అంటూ ఇంకా కొంచెం పట్టు బిగించి చిలిపిగా నవ్వుతున్నాడు. ప్లీజ్ వదలండి అంటుంది లడ్డు. నో అన్నాడు. ఎంతకీ వదలడు అని బావా ప్లీజ్ వదలవా అంటుంది. అబ్బా మళ్ళీ ఒకసారి నిజంగా ఫిదానే నేను నీ పిలుపుకి, నీ పాదదాసునైపోతానే అన్నాడు. వసుధ సిగ్గుగా కళ్ళు కిందకు వాల్చేసి బజ్జుంటా నేను అంది. ఆమెను చూసి చంపేస్తున్నావే లడ్డు అంటూ కొంచెం పైకి లిఫ్ట్ చేసి అతని పాదాల పైన ఆమె పాదాలు నిలిపి మరింత దగ్గరికి లాక్కొని బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఎక్కడ పడిపోతుందో అని అతని మెడ చుట్టూ చేతులు వేసి పట్టుకొని అలాగే రెప్పలు వాల్చేసి ఉంది. అక్షయ్ తనని చూస్తూ లుక్ ఎట్ మీ అన్నాడు చాలా చిన్నగా. నో అంటుంది లడ్డుగా చిన్నగా నడిపించుకుంటూ. అయితే ఫ్రెంచ్ కిస్ అనగానే కళ్ళు ఎత్తి చూసింది. ఆమె ఫోర్ హెడ్ మీద కిస్ చేసి తనతో సహా బెడ్ మీద అడ్డంగా పడిపోయాడు. తనని అలాగే హగ్లో బంధించి మరీ ఇంత మెత్తగా ఉన్నావే అంటూ ఇప్పుడు బజ్జో అన్నాడు. అతని హగ్లో గువ్వలాగా ఒదిగిపోతూ really I love you sir అని మనసులో అనుకోగానే I love you too Laddu అన్నాడు నిద్రలో.
జారుతూ. తన మనసులోని మాటల్ని అతను అర్థం చేసుకోగలగటంతో ఆమె ఆనందానికి హద్దే లేదు. జీవితాంతం ఆ ప్రేమను అలాగే ఇవ్వమని ఆ దేవుణ్ణి కోరుకుంది లడ్డు. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.